హలో అండి, welcome to Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో వెజ్ బిర్యానీ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టేస్ట్ కానివ్వండి, టెక్స్చర్ కానివ్వండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది. దానికోసం నేను 3 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి మనకి పావు కిలో లెక్క 750 గ్రాములు తీసుకున్నాను నేను రైస్ వచ్చేసి. ఈ రైస్ని నేను 1కి 2 సార్లు కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టేసి నానబెట్టుకుంటున్నాను. ఈ రైస్ మనకి ఒక అరగంట నుండి 45 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న రైస్ని నేను పక్కన పెట్టేసుకుని తర్వాత కావాల్సిన వెజిటేబుల్స్ నేను చూపిస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుని చక్కగా అవసరమైన వాటిని పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వచ్చేసి 10 వరకు తీసుకోండి. నేను పెద్దగా ఉన్నాయి కాబట్టి 7 తీసుకున్నాను. బీన్స్ ఒక గుప్పెడు, క్యారెట్ ఇంకా బంగాళదుంప 3 తీసుకోండి మీడియం సైజ్వి. ఇవన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ ఇంకా బంగాళదుంప ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోండి. బీన్స్ వచ్చేసి ఒక అంగుళం సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నవైతే డైరెక్ట్గా వేసేయచ్చు, పెద్దవైతే మధ్యలో కట్ చేసుకోండి. ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక 100 ml వరకు ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. దానిలో ఈ దినుసులన్నింటినీ వేసుకుంటున్నాను. దినుసులు వచ్చేసి 2 లవంగాలు, 4 మరాఠీ మొగ్గ, 2 ఇంచులు దాల్చిన చెక్క, 3 అనాస పూలు, ఒక 7-8 లవంగాలు తీసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవటానికి నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను స్టవ్ను వచ్చేసి. ఇలా ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. బేబీ పింక్ కలర్లోకి ఆనియన్స్ చేంజ్ అయిపోతే చాలు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే నేను ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయ ముక్కలు, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకుందాము. క్యారెట్లు, బంగాళదుంపలు, బీన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. పచ్చిమిర్చి అన్నిటికన్నా లాస్ట్లో వేసుకుందాం. అయితే ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి అడుగంటుతుంది, ఏం పర్లేదండి. ఇవి కుక్ అయ్యేటప్పుడు మొత్తం అడుగంటింది కూడా లేచి వచ్చేస్తుంది. కాకపోతే మరీ మాడిపోకుండా చూసుకోండి. కింద లైట్గా అడుగంటితే మాత్రం ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే ఇలా గరిటకు పేస్ట్ పట్టేస్తుంది కదా, దాన్ని కూడా తీసేసి వేసేయండి. ఇలా ఒక 10 నుండి 15 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కుక్ అయ్యేలాగా చూసుకోండి. తర్వాత లాస్ట్లో నేను బఠానీలు వేసుకుంటున్నాను. ఇవి ఫ్రోజన్ పీస్ అండి, అందుకే కాస్త లేట్గా వేస్తున్నాను. ఒకవేళ మీరు పచ్చి బఠానీ తీసుకున్నట్టయితే కూరగాయ ముక్కలతో పాటే వేసుకోండి, ఎందుకంటే అవి కాస్త కుక్ అవుతాయి, ఎక్కువ టైం పడుతుంది కుక్ అవటానికి. ఈ ఫ్రోజన్ పీస్ కుక్ అవటానికి ఎక్కువ టైం పట్టదండి. ఈ ఫ్రోజన్ పీస్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకున్నాను. ఇవి కూడా వేసి మంచిగా కలియబెట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా కలియబెట్టుకుని తర్వాత నీళ్లు వేసేస్తున్నానండి. నేను 3 గ్లాసులకు గాను పావు తక్కువ 6 గ్లాసులు నీళ్లు తీసుకుంటున్నాను. నేను ఓపెన్ ప్యాన్లో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే వాటర్ పడతాయి. ఒకవేళ మీరు కుక్కర్లో కనుక చేసుకుంటున్నట్లయితే గ్లాస్కి గ్లాసున్నర మెజర్మెంట్లో తీసుకుంటే సరిపోతుంది. నేను గళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఇది ఒక 3 స్పూన్ల వరకు ఉంటుంది. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక మరుగొచ్చేంత వరకు ఉంచుకున్నాను. ఇలా నీళ్లు తెరలేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఈ మరుగుతున్న ఎసట్లో వేసేద్దాము. ఈ బియ్యం వేసిన తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మీ రుచికి తగినట్లుగా మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసి వేసుకోండి. రైస్ని ఒకసారి ఇలా కలియపెట్టుకుని మూత పెట్టేసి 3 నుండి 5 నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనం చూస్తే రైస్ అనేది ఇలా కుక్ అవుతుంది. బబుల్స్గా ఇలా వాటర్ అనేది పైకి లెగుస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక్కసారి రైస్ని నిదానంగా కలియబెట్టుకోవాలి. మనం ఎక్కువగా తిప్పేస్తే గనక ఈ స్టేజ్లో రైస్ అనేది ముక్కలైపోతుంది. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా సైడ్స్ నుండి నిదానంగా ఒకసారి కలుపుకుని రైస్ని ఇలా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టేసి 10 నుండి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఉంటుందండి. 15 నిమిషాల తర్వాత రైస్ వచ్చేసి ఇంకో 15 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా వదిలేసేయండి. చక్కగా ఆవిరి మీద పలుకు లేకుండా కుక్ అయిపోతుంది. ఈ వెజ్ బిర్యానీలోకి నేను పన్నీర్ గ్రేవీ కర్రీ చేశాను. ఈ వీడియో మన ఛానల్లో నెక్స్ట్ వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వెజ్ బిర్యానీ మీ ఇంట్లో అంతా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.